హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. నేను నార్మల్గా చెట్లకి కిచెన్లో వేస్ట్ ఎరువుగా వేస్తానని చెప్పాను కదండి. చాలామంది అడిగారు ఎలాంటి వేయాలి అనేసి. సో అందుకోసమని ఈరోజైతే నేను వేస్ట్ చెట్లకు వేయాలనుకుంటున్నాను అండి. సో దానికోసం మీకు నేను వీడియో కూడా షూట్ చేసి చూపిస్తాను. మరి ఈరోజు అయితే నాకు కిచెన్లో ఏమి అవైలబుల్గా ఉంటే అదే మాత్రమే నేను చెట్లకు వేస్తానన్నమాట.
మనం నార్మల్గా డైలీ చెట్లకు వాటర్ వేస్తూ ఉంటాం కదా, సో అలానే ఇది కూడా వాటర్ లాగానే ఉంటుందండి. ఈరోజు అయితే నేను ఇడ్లీ రవ్వ కడుగుతూ ఉన్నా అండి. సో ఇడ్లీ రవ్వ కడిగిన వాటర్ అంతా కూడా ఇలా సపరేట్ గిన్నెలో తీసి పెట్టేశాను అనమాట. ఇందులోకి ఈవినింగ్ టీ చేసి పెట్టాను. సో ఆ టీ చేసినప్పుడు వేస్ట్ మిగిలింటుంది కదా, ఆ వేస్ట్ను కూడా ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట. ఇవి మాత్రమే అని కాదండి, మెయిన్ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు మనం. వంకాయలు కానీ లేదంటే టమోటాలు కానీ వేరే ఏవైనా కానీ వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు అందులో వేస్ట్ మిగిలిపోతుంది కదా, ఆ వేస్ట్ అంతా కూడా ఈ చెట్ల పొదల దగ్గర వేస్తే కొత్తగా నాటిన చెట్లైనా లేదంటే ఆల్రెడీ ఉన్న చెట్లైనా తొందరగా చిగుర్లు వస్తాయి, అలాగే బాగా పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడు టైము 7 అవ్వస్తుందండి. సో అందుకోసమని ఇక్కడ చీకటిగా ఉంది, నేను అక్కడికి సెల్ టార్చ్ వేసి చూపిస్తున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఒక్కొక్క కుంపట్లోకి కొద్ది కొద్దిగా వేస్తే సరిపోతుందండి. అంటే జస్ట్ ఒక మీడియం సైజు గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది అనమాట. ఎక్కువ కూడా అవసరం లేదు, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. అన్ని చెట్లకి ఇక్కడ సరిపోవాలి కదా, సో అందుకోసమని నేను కొంచెం కొంచెంగానే వేస్తున్నాను. ఇలాగా ఒక్కరోజే అని కాదండి, డైలీ ఏదో ఒక రకంగా మనం వెజిటేబుల్స్ కానీ లేదంటే బియ్యం కడిగిన నీళ్ళు కానీ అవి కూడా, లేదంటే టీ పొడి నీళ్ళు కానీ ఇలా ఏవో ఒకటి వేస్తూ ఉంటే చెట్లు బాగా గ్రోత్ ఉంటుందన్నమాట. నేనైతే ఇదే ఫాలో అవుతానండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే పెరుగు కొద్దిగా మిగిలింటే అందులోకి ఇలా వాటర్ వేసి దాన్ని మొత్తాన్ని కూడా మెత్తగా మిక్స్ చేశానండి. అంత నీళ్ళు నీళ్ళుగా చేసేసాను అనమాట. ఇప్పుడు దీన్ని karivepaku చెట్టుకు వేయాలని వచ్చాను. karivepaku చెట్టుకి మెయిన్ మజ్జిగ ఉంటే చాలండి, బాగా పెరుగుతుంది చెట్టు, తొందరగా మంచి గ్రోత్ ఉంటుందన్నమాట. సో అందుకోసమని నేను మజ్జిగ karivepaku చెట్టుకు వేస్తున్నాను. ఇది ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో కూడా ఒకసారి చెప్పాను అనమాట. ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది, కావాలంటే ఒకసారి చూడొచ్చు.
ఇప్పటి వరకు నేను చెప్పిన టిప్స్ అన్నీ మంచిగా ఫాలో అవ్వండి, రిజల్ట్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.